అన్నా.
హాయ్ అమ్మా, హాయ్ తల్లి, అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు మన స్పెషల్ వీడియో తల్లి.
ఓకేనా?
లాస్ట్ టైం పెట్టిన కాటన్ శారీస్ కి దామ్దు మామూలుగా అనిపించేశారు కలెక్షన్.
ఓకే.
అలానే తర్వాత లాస్ట్ వీడియో కూడా మనకి ఎప్పుడు ఇచ్చేటి ఆ సపోర్ట్ మనం ఎప్పుడు కూడా అసలు వర్ణించలేదు, చెప్పలేదు అంతే.
3 piece set. చెప్పలేంది.
ఎప్పుడు కూడా ఆ సపోర్ట్ మా కస్టమర్లు మన సబ్స్క్రైబర్లు తల్లి ఎప్పుడు కూడా తగ్గేదేలే అంటారు.
ఓకే.
కలెక్షన్ ఎప్పుడు మనకు ఏంటంటే రెస్పాన్స్ ఆ విధంగా ఉంది తల్లి. అలానే మన దగ్గర మళ్ళీ ఏంటంటే కస్టమర్ కాటన్ శారీస్ అడుగుతున్నారు బాగా.
కాటన్ సారీస్.
ఆ కాటన్ శారీస్ బాగా అడుగుతున్నారు. మళ్ళీ రిపీట్ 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 అడుగుతున్నారు. కాటన్ శారీస్ ఉన్నాయా అన్న, ఇంకా ఏమైనా ఉన్నాయా అని. ఉన్నాయమ్మా, ఫుల్ కలెక్షన్ ఉంది. ఆల్రెడీ ఆర్డర్లు పెట్టాను, ఆల్రెడీ ఫుల్ కలెక్షన్ అనేది వచ్చేసింది. ఇంకా ఫుల్ కలెక్షన్ వస్తుంది, ఇంకా ఫుల్ కలెక్షన్ అనేది వస్తుంది.
వస్తుంది.
అలానే ఈ రోజు మనం ఎక్కడున్నాము ఏంది అనేది మనం కొత్తగా చూసే సబ్స్క్రైబర్లకి మన కస్టమర్ దేవులకి చెప్పేద్దాం తల్లి.
ఓకేనా? ఓకేనా? ఓకేనా?
అలానే మనం చెప్పే ముందు ఎప్పుడూ చెప్పేదే మా సిస్టర్ ఛానల్ జాయిస్టన్ ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా?
ఎందుకంటే ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేయకపోతే కంపల్సరీ చేసేయండి. ఎందుకంటే మీకు 100% ఉపయోగపడే వీడియోనే ఉండిద్ది.
ఓకే.
అంతవరకైతే 100% గ్యారంటీ. ఎందుకంటే అంత జెన్యూన్ గా ఆమెలా చేసేవాళ్ళు ఎవరు ఉండరు. ఆమె చూసినట్టు కస్టమర్ కి the best product ఇవ్వాలి, అతి తక్కువ రేట్లకి ఇవ్వాలి. ఎక్కడంటే ఆమె పడే చూసే ఆమె వీడియో చేసిందంటే అదే 100% గ్యారంటీ ఇస్తాను నేను.
ఓకే.
అలానే Madam గారు
Thank you.
సో అలానే ఆమె మా
1 గ్రామ్ జ్యువెలరీ
మన
సిస్టర్ నిన్న మామూలు
కూడా పెట్టారు కదా.
నేను నీకు thanks చెప్పాలి మౌనిక. నేను ఫస్ట్ లైవ్ పెట్టాను, కొంచెమే చెప్పేది మన వాళ్ళకి, కొంచెం ఆర్డర్సే వచ్చినాయి, జెన్యున్గా చెప్తున్నాను.
ఎందుకని?
సెకండ్ టైం నువ్వు విష్ చేశాక సెకండ్ లైవ్ పెట్టాను క్రిస్టమస్ రోజు, చాలా ఆర్డర్స్ వచ్చినాయి.
ఓకే, thank you. అసలు మామూలుగా కాదు, ఎల్లప్పుడూ
Thank you so much.
నువ్వు బయటికి మన దాని గురించి నేను అందరిది పబ్లిసిటీ చేస్తే నా 1 గ్రామ్ మాత్రం నువ్వు పబ్లిసిటీ చేసావు.
కూడా
నిజంగా చెప్పాలంటే రియల్లీ
మరి మనల్ని ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు మిమ్మల్ని కూడా సపోర్ట్ చేయాలి కదా.
చేయాలిగా, Compulsory support
really thank you so much.
అందుకని.
చేస్తారు. కంపల్సరీ మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్ల దేవుళ్ళు కంపల్సరీ చేస్తారు. ఎందుకంటే అమ్మా 99% జెన్యూన్ మన కస్టమర్ల దేవుళ్ళు మన సబ్స్క్రైబర్లు అంత రియాక్ట్ ఉంటారు.
Okay. అవునన్నా.
ఎవ్రీడే ఎలక్ట్ గా ఉంటారు తెలుసా, ఎవ్రీడే ఎక్కడా చూడ.
Every day.
నేను 100% చెబుతున్నాను, ఒకళ్ళ ఛానల్ మనం చెప్పకూడదు. మన దేవుళ్ళు మన కస్టమర్ మన సబ్స్క్రైబర్లు మన సబ్స్క్రైబర్లు అంతే, తగ్గేదేలే అంటారు, తగ్గేదేలే.
మన సబ్స్క్రైబర్లు దేవుళ్ళు, తగ్గేదిలే.
ఎవరు ఏ వీడియో నాకు ఎవరికైనా సరే జస్ట్ నంబర్ 1 గా ఉండిద్ది అంతే.
ఓకేనా?
అంతవరకు పక్క.
ఓకేనా?
ఈ రోజు మన కలెక్షన్ మన అడ్రస్ ఎక్కడ ఉందో అనేది చెప్పేద్దాం.
వచ్చేద్దాం. అడ్రస్ అన్నా క్లియర్గా.
మనది వచ్చేసి 61వ వీడియో, 61వ వీడియో. మన అడ్రస్ వచ్చేసి గుంటూరు అమ్మ, హౌస్ లో బిజినెస్.
ఓకే.
ఇది సపరేట్ గా హౌస్ అమ్మ. హౌస్ అంటే మామూలుగా మనది హౌస్ సపరేట్, ఇది షాప్ లాగానే ఒక హౌస్ అనమాట.
ఒక హౌస్ తీసుకున్నాము.
చక్కగా ఇక్కడ వచ్చేసి కాటన్ శారీస్ ఇవన్నీ కూడా శారీస్ ఉంటాయి. అలానే అవతల వచ్చేసి టాప్స్, లెగ్గిన్స్, నైటీస్ బేరం జరుగుతుంది అదనమాట.
ఈ తలుపు వేసామంటే అటువైపు బేరం జరుగుతుంది అని అర్థం మనకి.
అయితే ఈ రోజు కలెక్షన్ మనం నైటీస్ సారీ కాటన్ Saris, అలానే మన దగ్గర నైటీస్ కూడా ఉంటాయి తల్లి.
కాటన్ saris.
3 పీస్ సెట్స్ ఉంటాయి.
ఓకేనా.
ఆల్ వెరైటీ ఎవరైనా లోకల్ ఉన్నా నాన్ లోకల్ అయినా కూడా ఫస్ట్ హౌస్ కి విజిట్ అయ్యి క్వాలిటీ చూసి
నేను క్రిస్టమస్ రోజు పిస్తా గ్రీన్ ఒక 3 పీస్ సెట్ వేసుకున్నా, లైవ్ లో కూడా చేశాను.
అమ్మా
అది అయ్యప్ప కలెక్షన్ లోనే పర్చేస్ చేశాను. అండ్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకా 3 పీస్ కలెక్షన్ ఉందండి. ఈ XXL వాళ్ళకైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫుల్ మీరు టాప్ తో పాటు బాటమ్ కూడా కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారనమాట. అంత మంచి కలెక్షన్ అయితే అందించారు. అండ్ ఇంకా కలెక్షన్ కూడా వస్తూ ఉంది మరి.
ఇంకా స్టాక్ ఎవ్రీడే వస్తుంది. మన అడ్రస్ ఒకసారి, మనది వచ్చేసి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్, ఓకేనా తల్లి?
ఓకేనా?
ఇంకా క్లారిటీగా మీరు కనుక లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ దిగితే బస్ స్టాండ్, లేదంటే రైల్వే స్టేషన్.
ఓకేనా?
రైల్వే స్టేషన్ కానీ డైరెక్ట్ గా ఆటో వైష్ణవి మాట్లాడుకున్నా ఒక వైష్ణవి కాని నుంచి కొద్దిగా దూరం అయితే తల్లి, వాకబుల్ డిస్టెన్స్ మినర్వా హోటల్ అని వస్తుంది. ఆ హోటల్ పక్కనే, అంటే వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే సిమ్స్ కాలేజీ, సిమ్స్ కాలేజ్ దాటంగానే రిలయన్స్, రిలయన్స్ ఆనుకుని ఒక సందు ఉంటుంది.
అవును.
ఆ సందు కాకుండా మీరు అలానే మెయిన్ రోడ్డు మీదకి వస్తుంటే అక్కడ కానించి నాలుగో సందు మంది, నాలుగో లైన్, ఓకేనా?
నాలుగో లైన్, ఫోర్త్ లైన్.
రోడ్డు మీద మెయిన్ రోడ్డు మీద వస్తుంటే నాలుగో లైన్, రోడ్డు మీద నుంచి చూస్తే మనం బ్యానర్లు కనిపిస్తాయి.
అవును.
క్లారిటీగా క్లియర్ గా చెప్పేశాను. ఎవరైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకని క్లారిటీగా చెబుతున్నా అంటే హౌస్ కు రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేసుకోండి.
అవును.
ఈ రోజు బంకు ఉండేది
అది ఒకటి ఇంతకుముందు షెల్ పెట్రోల్ బంకు ఉండేది, అది బాగా ల్యాండ్ మార్క్ పెట్టాము. ఇప్పుడు అది తీసేస్తున్నారు కాబట్టి
అంటే కొన్ని వాళ్ళ పర్సనల్ ఉంటాయిగా, అందు గురించి క్లారిటీగా చెప్పి ఫోర్త్ లైన్, నాలుగో లైన్, నాలుగో లైన్ మన సందు.
మనము వైష్ణవి నుంచి వచ్చే ఫోర్త్ లైన్ అంతేకన్నా. ఓకేనా?
నేను మెయిన్ రోడ్డే, అంటే ఎటు సందు తిరగవసరం, వైష్ణవి కాంప్లెక్స్ దాటి అలా మెయిన్ రోడ్డు మీద walkable distance, walkable distance లో నాలుగో సందు, నాలుగో సందులో చూసారంటే మన అయ్యప్ప కలెక్షన్ బోర్డులు కనిపిస్తూనే ఉంటాయి.
అంతే, walkable distance. ఓకే.
అలానే అక్కడ బాయ్స్ హాస్టల్, లేడీస్ హాస్టల్ దారి అని కూడా ఉంటుంది. మన కింద వచ్చేసి అయ్యప్ప కలెక్షన్ దారి ఉంటుంది బోర్డు, అలా వచ్చేయచ్చు.
ఓకే.
ఎదురుగా చూస్తే మన బోర్డులు కనిపిస్తాయి.
ఓకేనా? ఓకే.
లేట్ చేయకుండా ఈరోజు మన కలెక్షన్ వెళ్ళిపోదాం సర్లే.
షూర్ అన్నా.
కలెక్షన్ ఇప్పుడు చెప్పేదే తగ్గేదే లేదు, క్వాలిటీ రాజీ పడేదే లేదు, ఆఫర్స్ ఆగలేదు.
ఆఫర్స్.
అలానే ఈ రోజు కాటన్ సారీస్ లో మనము చాలా అంటే అంతే దాదాపు ఇదే ఉంది 10 పట్టి ఒక 10,000 బుక్ చేసాం.
ఓకే.
కస్టమర్ మనకి పై నుంచి ఓ రూపాయి తగ్గించి ఇచ్చాడు, ఆ రూపాయి కూడా కస్టమర్ తగ్గించే ఇచ్చేస్తాను. త్వరగా ఆర్డర్ అనేది పెట్టుకోండి.
ఓకే.
లేట్ చేయకుండా కలెక్షన్ లో వెళ్తాం.
షూర్ అన్నా. కలెక్షన్ ఎవర్ గ్రీన్ 10 పట్టి.
మన ఫస్ట్ కలెక్షన్ తల్లి 10 పట్టి, 10 పట్టి తల్లి. వాస్తవంగా ఈ రేటు వింటే మన కస్టమర్ల దేవులైతే వాస్తవం చెబుతున్నాను, అవాక్ అవ్వాల్సిందే. ఫుల్ పక్కా.
ఓకే.
మనము లాస్ట్ టైం పెట్టింది ఇవి వచ్చేసి 350 రూపాయలు తల్లి, 350 పెట్టాం కదా.
అవును.
ఇది రీసెలర్స్ కు తల్లి మరీ మరీ చెబుతున్నాను వినండి. ఇది మనం 10,000 పెట్టాం ఆర్డర్.
ఓకే.
రేపు సీజన్ కి పెట్టాను, ఒక బేల్ వచ్చింది, ఇంకా బేల్స్ అనేది వస్తున్నాయి. మనం ఇస్తున్న ప్రైస్ కంపెనీ వాళ్ళు మన బెనిఫిట్ గా ఇచ్చారంటే మనం కస్టమర్ కి ఇవ్వాల్సిందే 310 రూపాయలు, ఛాలెంజింగ్ ప్రైస్ 310.
310 రూపాయలు 10 పట్టి.
చూడండి సూపర్ ఉంది క్వాలిటీ, మీటర్స్ పక్కా.
ఓకేనా?
బ్లౌజులు పక్కా. బ్లౌజ్ కూడా ఒకసారి చూపించమ్మా. అలానే బ్లౌజ్ కూడా ఒకసారి చూపించు.
ఓకే.
ఫుల్ కలెక్షన్ ఎవ్రీ దేనికైనా సరే Compulsory blouse అనేది కంపల్సరీ వస్తుంది తల్లి.
Border colour. ఓకే అన్న. Sari with blouse and 10 పట్టి అండ్ మనకి కింద షుబురి బార్డర్స్, పైన bandhani designs, plain borders, bandhani designs.
ఇదిగో తల్లి.
And వీటిలో మనకి నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయండి. ప్లెయిన్ బార్డర్ విత్ మనకి బాందిని విత్ మనకి వచ్చేసరికి అంటే పర్పుల్ విత్ నవీ బ్లూ, అలానే మనకి వైన్ విత్ మనకి వచ్చేసరికి సపోటా షేడ్. కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తే వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటే temple design and maroon with మనకి చిక్కు కలర్ అండ్ మనకి ఆరెంజ్ విత్ మెహందీ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి షుబూరికి ప్లెయిన్ బార్డర్ అండ్ మనకి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి వైలెట్ అండ్ మనకి వచ్చేసరికి పచ్చి మామిడికాయ కలర్ కి లెమన్ ఎల్లో కలర్, అలానే మనకి మెరూన్ రెడ్ కి గ్రీన్ కలర్, డార్క్ బొట్టు మెరూన్ కి ఏమో ash colour and emerald and మనకి వచ్చేసరికి mehndi green and super super. ఇక్కడ చూస్తే మనకి చిన్న బాందినీలు, ఇక్కడ చూస్తే మనకి షుబూరి షేడెడ్స్ అండ్ ఇక్కడ చూస్తే మనకి కలర్ కాంట్రాస్ట్ మీద బాందినీస్. ఇక్కడ మీరు గమనించండి, number of, number of different designs అయితే మీకు 10 పట్టీలో మనమైతే చూపిస్తున్నాము. అయ్యప్ప కలెక్షన్ నుంచి 61 వీడియో కదన్నా, 61వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారనమాట.
అవునమ్మా, 61.
ఛాలెంజింగ్ ప్రైస్ 10 పట్టి సారీస్ హోల్సేల్ ప్రైస్ 310 రూపాయలు మాత్రమే.
10 రూపాయలు మాత్రమే
అండ్ సింగిల్ సారీ అనేది మీరు అన్నని కాంటాక్ట్ అయితే అవ్వండి. సింగిల్ సారీ వేరే ప్రైస్ ఉంటుందన్న.
అమ్మా. లేదు, ఇది రీసెలర్స్ కి స్పెషల్ గా తల్లి, ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఓకేనా? స్పెషల్ గా అంటే 90% అమ్మా ఇప్పుడు కంపల్సరీ రీసెలర్సే ఉంటారు, 10% రిటైల్ అనేది తెలియదు.
ఓకేనా?
ఓకేనా? ఎందుకంటే మరి మరి రేట్ రివ్యూ చేయకపోతేనేమో వాళ్ళకి ఏ రేట్ అనేది తెలియదు.
ఓకేనా? ఓకే.
అందుగురించి కంపల్సరీ రేట్ రివ్యూ చేయాల్సి వస్తుంది. 310 రూపాయలు. మనం ఏంటంటే తల్లి క్యాష్ అనమాట.
ఓకే.
10,000కి అమౌంట్ కొడితే మనకి ఇచ్చిన ప్రైస్ ఇది.
అదే అదే అదే.
నాకు పీస్ అమ్మితే వాసన చదువుతున్నా తల్లి 10 రూపాయలు వస్తుంది. అంటే లాభం లేదని చెప్పట్లే, 10 రూపాయలు చాలు.
కేవలం 10 రూపాయలు.
ఎన్ని పీసులు అమ్ముతాననే లెక్కన అది అదనమాట అమ్మా.
చాలు లెక్క.
ఓకేనా? 310 రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్.
ఇది ఇటు తిప్పు, ఇది సూపర్.
తిప్పు 310 రూపాయలు.
310 రూపాయలు.
అవును తల్లి, ఎన్ని కావాలంటే అన్ని చక్కగా ఆర్డర్ పెట్టుకోండి.
సూపర్ డిజైన్స్, కలర్స్ మస్తున్నాయి.
షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ గా యాడ్ అవుతాయి. ఓకేనా?
షిప్పింగ్ అనేది మీరు ఆర్డర్ పెట్టుకునే కలెక్షన్ వెయిట్ ను బట్టి యాడ్ అవుతాయి. ఇక్కడ వచ్చేసరికి మనకి టెంపుల్లో ప్లెయిన్ బాందిని, ఇక్కడ వచ్చేసరికి మనకి షుబూరి బాందిని అనమాట. సో రియల్లీ ఇది మనకి బాందిని వచ్చేసరికి పెద్దది వచ్చింది. చాలా డిజైన్స్ షేర్ చేస్తున్నారు. రియల్లీ నైస్. అసలు 10 పట్టి అనగానే ఎక్కడెక్కడ కొత్త కొత్త దొరుకుతాయా అని ఎదురు చూస్తూ ఉంటారు. కాటన్ లోనే 10 పట్టి అంటే ఒక ప్రత్యేకమైన కింగ్ అనమాట, అంతే. ఇంకొకటే మాట, కాటన్ అంటే 10 పట్టికి మంచి grey with pink colour combination. అలానే నెక్స్ట్ ఇదంతా కూడా షేడెడ్, మల్టీ షేడెడ్.
షేడెడ్ అమ్మా, షిబోరి స్టైల్లో ఇస్తాడు. ఇందులో వచ్చే కలర్స్ తల్లి ఇదే కాదు, ఇంకా ఫుల్ స్టాక్ ఉన్నది. జస్ట్ శాంపిలే, ఇంకా బేల్స్ అని ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నాయి.
ఓకేనా?
ఎందుకంటే ఇవి వచ్చేది మొత్తం కాటన్ సీజన్, అందు గురించి ఆల్రెడీ ఆర్డర్ పెట్టాను, ఫుల్ స్టాక్ వచ్చేసింది.
అవునవును.
ఎవరైనా కూడా హౌస్ కి విజిట్ అయిపోండి, క్వాలిటీ చూసి పర్చేస్ చేయండి.
ఓకే.
రాలేని పక్షంలో వీడియో కాల్ కంపల్సరీ ప్రొవైడ్ ఉంటుంది. కుదరకపోతే కంపల్సరీ ఫోటోలైనా కూడా సెండ్ చేస్తా తల్లి.
ఓకే అన్న, షూర్ అన్న.
ఓకేనా? మరో కలెక్షన్ చూద్దాం. ఇది వచ్చేసి మరొక వండర్ఫుల్ కలెక్షన్ తల్లి. ఇది కూడా మనము ఇప్పుడు మొత్తం కూడా మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, మన ఎవ్రీ డే, ఎందుకంటే రేపు వచ్చే సీజన్ కాబట్టి ఆర్డర్ అని టకా టకా పెడుతున్నాం పైకి. మొత్తం కూడా అప్డేట్ వచ్చేసింది.
ఇవి కూడా లాస్ట్ టైం మనం ఇచ్చిన ప్రైస్ 380 తల్లి.
380.
ఇవి కూడా 10,000 ఆర్డర్ పెట్టా. 10,000 ఆర్డర్ పెడితే కంపెనీ వాళ్ళు ఏంటంటే మనకు ఒక లెస్ ఇచ్చారు.
ఓకే.
అదే లెస్ కస్టమర్ కి ఇస్తున్నా. ఇదిగోమ్మా, ఇది వచ్చేసి చూడండి, ఇది బ్లౌజ్.
ఓకే. బ్లౌజ్ అన్నా?
అవునమ్మా, శారీ, ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలాగా మొత్తం ఫోటో కేటలాగ్.
పళ్ళు. ఓకే.
బ్రాండ్ అయితే క్వాలిటీ అయితే అల్టిమేట్ ఉంటుంది. ఈ రోజు మనం ఇచ్చేస్తున్నాం ఇవి కేవలం తల్లి 340 రూపాయలు మాత్రమే.
కేవలం
340 ఓన్లీ తల్లి. ఓకేనా? ఇదిగోండి, ఇందులో కూడా డిజైన్స్ ఉంటాయి.
వీటిలో కూడా కలర్స్ అన్నమాట.
Number of colours, number of designs ఉంటాయి. ఏది కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఒకవేళ లేదు మీకు నచ్చింది ఏదైనా కూడా వీడియో కాల్ చేస్తారంటే చక్కగా తీసుకోవచ్చు. ఓకేనా తల్లి?
ఓకే.
340 ఓన్లీ. ఇది హోల్సేల్ రేట్ అమ్మా.
కేవలం 340 రూపాయలు.
మళ్ళీ ఇంకేమైనా రేట్ ఉందా అని దయచేసి అడగొద్దు.
ఓకే అన్నా.
మనకి ఏంటంటే అమ్మా, మనంత క్యాష్ 10,000కి అమౌంట్ కొడితే మనం తగ్గించిన అమౌంట్. వాస్తవంగా నేను ప్రతి ఒక్కసారి ఒక్కో వేలు ఒక్కో వేలు తెచ్చుకున్నా.
ప్రతి డిజైన్ కి 10,000 అమౌంట్ కొడితే గానీ మనకి ఈ ప్రైస్ కి రాలేదు.
మనకి ఈ రేట్ ఇచ్చారు, ఈ రేట్ ఇచ్చారు అంటే దీనికి ఓ 10,000కి ఆర్డర్ పెట్టా, 10 పట్టి ఓ 10,000.
సో కాబట్టి మనము
ఇప్పుడు చూపించే కలెక్షన్ మొత్తం కూడా ఆర్డర్ పెడితే మనం మనకి ఇచ్చిన రేట్ అది.
అదే అన్నా. ఓకే. ఓకే.
అందు గురించే కస్టమర్ 1 రూపాయి తగ్గించి ఇచ్చేస్తున్నా. నాకు 10 రూపాయలు చాలు పీస్ కానీ ఒక ఆలోచన మీద.
ఓకే. ఓకే.
ఓకేనా? ఇందులో కలర్స్ ఏ డిజైన్ ఆ డిజైన్ క్యాట్లాగ్ ఉండిద్ది చక్కగా. ఏది క్వాలిటీ పరంగా అయితే నో డౌట్. ఈ డిజైన్స్ కి పెట్టింది పేరు అంతే.
వీటన్నిటికి కూడా మీకు సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటాయండి. పళ్ళులు, బ్లౌజులు, బార్డర్స్ కొంచెం కాటన్ లో మనకి ఫ్యాన్సీ డిజైనర్ వేర్ లాగా ఉంటాయి అనమాట ఈ లీనా బ్రాండెడ్ లో ఈ ప్యాటర్న్ అయితే మాత్రము. ఇది మనకి వచ్చేసరికి ప్రైస్ అనేది కేవలం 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 340 రూపాయలు.
340, 340 రూపాయలు మాత్రమే. త్వరపడండి మా, ఒక్కసారి కొద్దిగా స్క్రీన్ షాట్లు త్వరగా తీసి ఆర్డర్ పెట్టి, ఎందుకంటే మనం ఒక్కసారి వీడియో పెట్టామంటే టక్కా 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 ఆర్డర్లు మోతాయి. అందు గురించి ముందుగా చెబుతున్నాను.
ఓకే అన్న.
మళ్ళీ మీరు లేట్ అయిపోయి నైట్ పెట్టి అప్పుడే అయిపోయినాయి అంటే నేనైతే ఏం చేయలేను. 340 ఓన్లీ,
ఓకే అండి. 340 రూపాయలు మాత్రమే, 49 రూపాయలు.
49 రూపాయలు. ఇవన్నీ 40 రూపాయలే. 340 ఓన్లీ, 340 ఓన్లీ అంటే 330 రూపాయలు నాకు ఖరీదు తల్లి.
340 రూపీస్ ఉంది.
పీసుకి 10 రూపాయలు. నేను ఏం లేదంటే 300 పీసు అలా లెక్క చూసుకుంటాను.
ఓకే.
అంతేగాని ఒకే పీసులో 100 వద్దు, మనం 30 40 వద్దు. అందు గురించి నా కస్టమర్ పై నుంచి బెనిఫిట్ వచ్చింది, కస్టమర్ కి ఇద్దాం తల్లి. మనం ఏం చేసుకున్నాం, వాస్తవంగా నేను 380 పెట్టచ్చు, వద్దలా కస్టమర్ బాగుంటే నేను బాగుంటా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక్కొక్క బేలు ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ 10,000 ఆర్డర్ పెడితే కానీ రాలా. అంటే ఒక లీనానే ఉంది 10,000, 10 బట్టి ఓ 10,000 అలాగనమాట. ఇవన్నీ కూడా అందులో వచ్చే డిజైన్స్ 340 రూపాయలు మాత్రమే.
ఓకే అన్న.
ఇది కంప్లీట్ గా రీసెలర్స్ కి తల్లి, త్వరపడండి.
డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి అన్న, చాలా చాలా బాగున్నాయి.
అవును, number of designs, number of designs ఉంటాయి తల్లి. మొత్తం కూడా క్యాట్లాగులు.
ఓకే. ఓకే.
So nice, so nice.
340 only తల్లి, విత్ Blouse.
340 only.
With blouse ప్రతి ఒక్క దానికి కూడా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ లేకపోతే లేదని చెబుతా, అసలు Blouse లేని మన దగ్గర లేదు.
Okay.
బ్లౌజ్ ఉన్నాయే ఉన్నాయి ఓన్లీ, వితౌట్ బ్లౌజ్ లేదు. అన్ని కూడా with blouse, With blouse తల్లి.
With blouse.
ఇదిగోండి ఇవన్నీ కూడా డిజైన్స్, నెంబర్ Of designs.
Okay.
340 రూపాయలు మాత్రమే తల్లి.
కేవలం 340 రూపాయలు. పళ్ళులు చూడండి ఎంత డిజైనర్ పళ్ళులు, అలానే బార్డర్స్ కానీ డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి సారీకి మీకు వచ్చరికి విత్ బ్లౌజ్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట.
మరో కలెక్షన్ చూసేద్దాం తల్లి.
షూర్ అన్నా.
ఇది మరొక కలెక్షన్ తల్లి.
ఓకేనా?
మొత్తం కూడా వసుంధర స్టైల్లో ఉండిద్ది. మొత్తం కూడా బాతిక్ అనమాట.
ఓకే.
వండర్ఫుల్ ఉండిద్ది చార్ట్ చూడు తల్లి. ఇవన్నీ కూడా విత్ బ్లౌజులే.
ఓకేనా?
బ్లౌజ్ కూడా ఇలా బార్డర్ ఏది ఉంటే అది బ్లౌజ్ ఇస్తారు తల్లి. Super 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 collection, branded collection.
super.
ఇవి మనం ఇస్తున్నామండి ఈ రోజు స్పెషల్ కింద కేవలం కేవలం 349 రూపాయలు మాత్రమే.
ఓకే. సో ఇంత పెద్ద ఫోటో ప్రింట్ డిజైన్స్ విత్ మనకి కలంకారీ బార్డర్స్, అలానే మనకి పళ్ళులు బ్లౌజులు కొంచెం చాలా ఫ్యాన్సీగా వచ్చినాయి బార్డర్ కి రిలేటెడ్ గా అండ్ పళ్ళుకి రిలేటెడ్ గా. కేవలం 349 రూపాయలు మాత్రమే.
49 రూపాయలు రీసేలర్స్ కి స్పెషల్ అండి. మళ్ళీ మళ్ళీ చూస్తున్నాను.
వెరీ స్పెషల్ ప్రైస్. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రతి డిజైన్ చాలా స్పెషల్ గా అయితే ఉందన్నమాట. అన్ని కూడా సెలెక్టివ్ పీసెస్. ఒకటి చూసి ఇంకొకటి చూసే లోపు వావ్ ఇది బాగుంది అది బాగుంది అనుకునే టైప్ లో అయితే ఉన్నాయన్నమాట. ఇది మనకి కొంచెం లుక్ లైక్ 10 పట్టీలో ఫ్యాన్సీ డిజైన్స్ అయితే వచ్చినాయి అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్.
మరొక డిజైన్ చూసేద్దామమ్మా.
ఓకే అన్న, షూర్ అన్నా.
వండర్ఫుల్ డిజైన్ చూద్దాం తల్లి. మొత్తం కూడా చెప్పాను కదా, బాతిక్ అనమాట.
షూర్ అన్నా.
బొటిక్ టేస్ట్ ఉండిద్ది అంతా కూడా, చాలా స్పెషల్ ఉండిద్ది, చాలా బాగుండిద్ది అనమాట.
అవునవునవును. వెరీ నైస్ అన్నా.
ఇలా శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది తల్లి, విత్ బ్లౌజ్.
With blouse
కేవలం 349 రూపాయలు మాత్రమే. ఎనీ షోరూమ్ తిరగండి, ఎక్కడన్నా చూడండి, 500 550 ఉంటేనే మన దగ్గర పర్చేజ్ చేయండి.
సూపర్ ఉంది. ఓకే అన్నా.
హోల్సేల్ 370 నుంచి 380 అమ్ముతున్నారు. మనం ఇస్తున్న ప్రైస్ 9 రూపాయలు మాత్రమే తల్లి.
కేవలం 349 రూపాయలు మాత్రమేనండి.
ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్ చార్ట్ వస్తుంది, ఏ దేనికి దానికి అన్నమాట. ఇదిగోండి పింక్, అలానే యాష్, అలానే రెడ్, మస్టర్డ్ ఎల్లో, అండ్ అలానే పెసరపచ్చ కలర్, పెసరపచ్చ.
ఓకే. అండ్ మిర్చి రెడ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఓకే.
349 రూపాయలు మాత్రమే. ఓకేనా తల్లి? నెంబర్ ఆఫ్ ఉండేది కలెక్షన్.
ఓకేనా?
ఎన్ని కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఎవరికి ఎన్ని కావాలన్నా కూడా 349 ఓన్లీ తల్లి.
349 ఓన్లీ.
చెప్పాను కదా, నేను ఆల్రెడీ చెప్పాను, ఫస్ట్ గా నేను చెబుతాను ఉన్నాను. ఇవి కూడా నేను 10,000 ఆర్డర్ పెడితే నాకు ఇచ్చిన ప్రైస్ 340. నాకు ఖరీదు పీస్ అమ్మితే 10 రూపాయలు చాలు.
10 రూపాయలు
ఎన్ని పీసులు అమ్ముతాం అనేది లెక్క.
లెక్క. 349 రూపీస్ ఓన్లీ.
ఇంకా ఫుల్ కలెక్షన్ వస్తుంది.
అన్న ఇప్పుడు మేము డోర్ తీసి ఒక సిస్టర్ని చూపించాం.
ఎన్ని
ఏ ఊరన్నా?
అవనిగడ్డ,
అవనిగడ్డ
అవనిగడ్డ నుంచి.
అవనిగడ్డ నుంచి వచ్చారమ్మా.
పేరు ఏదో చెప్పారు, పేరు
ఎవ్రీడే
దేవి గారు.
సిస్టర్ దేవి గారు అవనిగడ్డ నుంచి
దేవి దేవి అసలు పాపం మన కోసం ఎప్పుడు ఉంటారు, కొంటానే ఉంటారు, మనం పంపిస్తానే ఉంటాం. కుదిరితే వస్తారు, లేదంటే మనమే ట్రాన్స్పోర్ట్ చేసేస్తాం.
వస్తారు.
అంత మంచి కస్టమర్ అనమాట.
Thank you. Okay okay.
వాళ్ళే కాదమ్మా, ఎంతంత మంది కస్టమర్ అంటే, ఎంత మంది బ్లెస్సింగ్స్ అంటే మామూలుగా కాదు. ఒకసారి అయితే నెల్లూరు నుంచి కారు వేసుకుని వచ్చి చక్కగా తీసుకుని వెళ్తారు. అలానే వచ్చేసి తణుకు నుంచి ఇందాక కూడా కనిపించాడు, వచ్చారు సార్ చక్కగా నైటీలు ఫుల్ కలెక్షన్ అమ్మా. ఎంత మంది Customer దేవుళ్ళు అంటే.
Nice.
అలానే మనం చెప్పిన వైజాగ్ నుంచి తారక ఫోన్ చేశారు, మళ్ళీ వెళ్ళామయ్యా అని. చాలు మాకు ప్రతి ఒక్కరు కూడా అందులో వస్తాం, మన దగ్గరికి వస్తామే కాదు వాళ్ళు వెళ్ళారు లేదని ప్రతిదీ కూడా మాకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటారు.
చాలు. అవునవును.
ఎంత మంది సపోర్ట్ అంటే తల్లి మామూలు కాదు. ఓకేనా? ఇవన్నీ కూడా 360.
349 రూపాయలన్నా.
మరో కలెక్షన్ చూసేద్దాం తల్లి.
ఓకే అన్నా.
ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి. ఇదిగోండి, ఇది పళ్ళు పాటు వసుంధర కాటన్. వసుంధర మీద మొత్తం కూడా ఇదంతా కూడా అమ్మ బాతిక్ డిజైన్ అంటారు.
అవును.
ఫుల్ ట్రెండ్ ఈ రోజున మార్కెట్ కి. అంటే చాలా మందికి న్యూ జనరేషన్ కి అయితే చాలా మందికి తెలియదు ఈ ప్రింట్ల గురించి. కడి ప్రింట్ కూడా అంటారు ఇవి.
అవును.
కడి ప్రింట్ అంటారు, బాతిక్ ప్రింట్ అంటారు. ఒరిజినల్ వసుంధర క్వాలిటీ చూస్తే మీకు వీడియోలోనే అర్థమైపోద్ది.
ఓకేనా? బ్లౌజ్. ఓకే.
ఎవ్రీ పీస్ హైలైట్. ఇవి మనం ఇచ్చేస్తున్నాం అమ్మా ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద.
ఓకేనా?
చూడండి, 399 రూపాయలు మాత్రమే.
399 రూపీస్ ఓన్లీ అండి.
ఓన్లీ 600, 650 మార్కెట్ ఉండిద్ది. అంటే షోరూమ్ లో మీరు చక్కగా తీసుకొని, చిన్న షాపులో అయితే 550 రూపాయలు అమ్ముతారమ్మా.
అవును. ఓకే అన్నా.
షోరూమ్స్ అంటే 600 నేను చెప్పింది తక్కువే. 799, 699 అలా ఉంటాయి అన్నమాట. మనం ఇచ్చేస్తున్నాము 399 రూపాయలు మాత్రమే.
మాత్రమే కేవలం.
చక్కగా మీరు 600 నెంబర్ ఆఫ్ ఉండే తల్లి.
నాకు చాలా బాగున్నాయి అన్న డిజైన్స్ అయితే మాత్రం స్పెషల్ గా ఉన్నాయి. కలర్ చార్ట్స్ కూడా చాలా బాగున్నాయి. చీకు విత్ మనకి హార్లిక్స్ కలరు, చీకు విత్ మనకి వచ్చరికి గ్రీన్ కలరు.
ఈ లాస్ట్ టైం అమ్మా, అవును లాస్ట్ టైం మనం ఇచ్చిన రేట్ తల్లి ఇవి 450 ఇచ్చాము వసుంధరాలోనే.
ఓకేనా?
కానీ మనకి కంపెనీ వాళ్ళు ఇంకా బెనిఫిట్ కింద ఇచ్చారు, రూపాయి కస్టమర్ తగ్గించి ఇచ్చారు.
ఓకే ఓకే. అలా మీరు ప్రైస్ వేరియేషన్.
చెప్పానుగా, 10,000 ఆర్డర్ పెడితే on the spot amount కొడితే మనకి ఇచ్చిన ప్రైస్ అమ్మ, క్రెడిట్ క్యాష్ కొడితే మనకి ఇచ్చిన ప్రైస్ ఇది.
Okay okay. ఓకేనా?
పీసుకు 10 రూపాయలు వస్తుంది తల్లి, కానీ మాత్రమే తల్లి.
కేవలం 399 రూపాయలు అండి. రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్. డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
ఈ టైప్ లో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చేస్తున్నాయండి. వీటిలో ఎన్ని కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోండి.
ఓకేనా?
ఎవ్రీడే అప్డేట్ ఉండిద్ది ఇక కాటన్ శారీస్. ఓకేనా? ఎవ్రీడే అప్డేట్ ఉండిద్ది, అంత బాగుంటాయి అన్నమాట.
ఓకేనా? Okay, green, orange and lavender. అలానే మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్ విత్ మనకి చీకు కలర్. కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. ఇంకా నెక్స్ట్ అనమాట స్వాన్ డిజైన్ విత్ మనకి వచ్చరికి కలంకారీ ప్యాటర్న్. అండ్ నెక్స్ట్ స్వాన్ లోనే మనకి వచ్చరికి టొమాటో రెడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మస్టర్డ్ ఎల్లో, అలానే మనకి బ్లూ కలరు. అండ్ నెక్స్ట్ మళ్ళీ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా బర్డ్స్ డిజైన్ వచ్చిందో. రియల్లీ రియల్లీ నైస్. ఇవన్నీ కూడా మనకి బర్డ్స్ లో మనకి బాక్స్ ప్యాటర్న్ అనమాట. చూడండి ఎంత beautiful colour combination, really nice అండి, చాలా బాగున్నాయి. కేవలం 399 రూపాయలు. అయ్యప్ప కలెక్షన్ హౌస్ లో అనేది కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇది మీరు వాచ్ చేస్తున్నది 61వ వీడియో అండి. చూడండి ఎంత బాగుందో, beautiful beautiful combination, really nice అండి. అసలు ఇది కూడా చామంతి గ్రీన్ కి మనకి వచ్చరికి మెజెంతా, అలానే నెక్స్ట్ వచ్చరికి మనకి బ్రౌన్ కి ఆరెంజ్ కలర్, అలానే మంచి పచ్చి మామిడికాయ కలర్ కి మనకి military green and blue with grey colour, mehndi green with మనకి బ్రౌన్ కలర్, అలానే డార్క్ గ్రే కలర్ కి ఎల్లో, అలానే మనకి వచ్చరికి గ్రే విత్ బ్లూ అండ్ మనకి వంకాయ కలర్ కి ఏమో స్నఫ్ షేడ్.
ఎల్లో కలర్కి ఏమో ఆర్మీ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి dark orange colour, mehndi green. Really nice అండి. ఈ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో అన్నిటికీ సారీ విత్ బ్లౌజ్ అండి. జస్ట్ ప్రైస్ 399 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది వచ్చేసి మరొక వండర్ఫుల్ కలెక్షన్ తల్లి. శారీ మొత్తం కూడా తల్లి full Kalamkari, Full Kalamkari excellent ఉంది తల్లి.
Full Kalamkari design.
ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట అవుట్ఫిట్. కింద border ఏది ఉంటే అది బ్లౌజ్, డార్క్ కలర్ బ్లౌజ్ ఇచ్చేస్తాడు.
Okay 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 okay
ఇందులో కూడా తల్లి 8 కలర్స్ ఉంటాయి. 8 కలర్స్ కూడా వండర్ఫుల్లే.
okay అన్న.
కేవలం తల్లి 449 రూపాయలు మాత్రమే.
మెరూన్ బ్రౌన్, చింతపిక్క కలర్, 449 రూపాయలు.
449 రూపాయలు మాత్రమే తల్లి. ప్యూర్ కాటన్ 100% సూపర్ ఉండిద్ది అనమాట.
ఓకే అన్న.
బ్రాండెడ్ కలెక్షన్. ఇవన్నీ కూడా పెద్ద ఫోల్డ్ అండి, బుక్ ఫోల్డ్ కాదు, చాలా బాగుండిద్ది.
ఓకే, బుక్ ఫోల్డ్. అవును.
కరిష్మా మీనా స్టైల్లో ఉంటాయి ఇవన్నీ కూడా, అంతా బాగుండిద్ది అనమాట. కేవలం కేవలం 300 చెప్పాను కదమ్మా, సారీ 449 రూపాయలు మాత్రమే తల్లి.
449 అన్న.
ఇందులో ఈ కలర్స్ మాత్రమే ఉన్నాయి.
అన్న ఈ డిజైన్లో ఒకసారి బ్లౌజ్ చూద్దామన్నా.
కలంకారీ కంపల్సరీ అమ్మా, కంపల్సరీ.
449, 6, 8 కూడా డార్క్ డిజైన్సే వచ్చినాయి. అన్ని కూడా మనకి బుక్ ఫోల్డ్ అనమాట.
ఇలా తల్లి ఇక్కడ ఏదైతే ఇచ్చాడో సేమ్ ఇచ్చేస్తాడు.
ఓకే అన్న. చామంతి గ్రీన్.
అవును తల్లి, ఇవన్నీ కూడా కలర్స్ అమ్మా.
ఓకే ఓకే,
మరో కలెక్షన్ చూసేద్దాం తల్లి.
షూర్ అన్న.
ఇవి వచ్చేసమ్మా కాటన్ లోనే మగువా కాటన్.
మగువా కాటను.
ఇది వాస్తవంగా అమ్మా సూపర్ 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 ఉంది. బెంగాలీ కాటన్ స్టైల్లో ఉండిద్ది.
అవునవునవును.
బెంగాలీ కాటనే కానీ కాటన్ రూపంలో ఇలా చేంజ్ చేశారు. చాలా బాగుండిద్ది తల్లి. అదిగోండి అవుట్ఫిట్ వచ్చేసి అలాగా సూపర్ హిట్ డిజైన్స్ అమ్మా, వండర్ఫుల్ ఉండిద్ది అనమాట.
చాలా బాగుందన్న. Sari with blouse.
Bengali cotton blouse రాదు, వీటి బ్లౌజ్ వస్తాయి.
అవును, అంటే మనకి ఆ డిజైను కానీ కొంచెం మంచి బ్రాండెడ్ లో కాస్ట్లీలో అన్నమాట.
డిజైన్ అలా ఉంది, సూపర్ ఉండిద్ది అమ్మా, సూపర్ ఉండిద్ది. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి తల్లి.
ఓకేనా.
లిమిటెడ్ స్టాక్ ఇది కూడా ఆర్డర్ పెట్టానమ్మా. ఈ రోజు మనం ఇచ్చేస్తున్నాం తల్లి కేవలం 599 రూపాయలు మాత్రమే. 599 only.
Pure handloom, pure handloom with blouse.
Super ఉండిద్ది తల్లి, సూపర్ సూపర్ సూపర్.
ఓకేనా. 599 రూపాయలు
అలానే మలై కాటన్ ఒరిజినల్ అంతే అమ్మా, 599 ఓకేనా.
అన్న. 599. ఓకేనా ఓకేనా ఓకేనా.
ఇవన్నీ కూడా ఇది మలై కాటన్ తల్లి. కాటన్ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుండిద్ది. అంటే ముడుచుకోవటాలు ఏం అవసరం లేదు అసలు, అంత బాగుండిద్ది అనమాట.
సూపర్ ఉంది. గంజి ఇస్త్రీ ఏం అవసరం లేదు.
ఎన్ని పీసులు అమ్మానంటే ఇవి ఇంకా ఆర్డర్ పెట్టాను. ఇదిగోండి ఇక్కడ క్లారిటీగా చూడండి, మీరే చూడండి అలా ఉండిద్ది అన్న ఫ్యాబ్రిక్ అంత బాగుండిద్ది.
ఓకే ఓకే, సూపర్. చాలా బాగుందన్న.
నార్మల్ గా వచ్చేసింది.
ఓకే, సూపర్ ఫ్రెండ్స్.
ఎవ్రీ డిజైన్ హైలైట్ తల్లి. ఇవి మనం ఇచ్చేస్తున్నాం తల్లి కేవలం 599 రూపాయలు మాత్రమే.
ఓకేనా. సో సేమ్ ప్రైస్ లో ఇవి కూడా అనమాట, 599 ఓన్లీ.
అవును, ఒరిజినల్ ఇది, ఇమిటేషన్ చూడొద్దు, ఒరిజినల్ చూడండి.
ఓకే.
ఈ ఫినిషింగ్ మీకు అర్థమైపోద్ది అంతే.
అవును, ఫినిషింగ్ మాత్రం మామూలుగా లేదు అసలు, చాలా బాగుంది.
అది
సో మనకి గ్రే కలరు, అలానే యాష్ కలరు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రామా గ్రీను.
ఇందులో వచ్చేసి మొత్తం 6 కలర్స్ తల్లి.
ఓకేనా.
కాదమ్మా, 6 కలర్స్, ఇంకో డిజైన్ మారిపోద్ది.
6 ఏనన్నా? ఓకే ఓకే ఓకే.
ఈ 6 కలర్స్ మాత్రమే.
ఈ ఇక్కడ వరకే.
అవును తల్లి. ఇది వచ్చేసి మరొక కలెక్షన్, సేమ్ రేంజ్, ప్రైస్ ఒకటే.
ఓకే అన్న, ప్రైస్ ఒకటే.
ఇదిగోండి ఇవన్నీ కూడా మధ్యలో కలంకారీ ప్రింట్.
కలంకారీ ప్రింట్స్ వచ్చినాయా?
Okay, right right right.
Sari మొత్తం కూడా మీరు గమనిస్తే స్మాల్ బుటా ఇస్తాడు.
అవునవునన్నా, అవును.
అలానే మీకు మధ్యలో వచ్చేసి లాగా కలంకారీ మీనాకారి స్టైల్ అలా ఇస్తాడు అనమాట.
మీనాగారీస్ వచ్చినాయి.
చాలా బాగుంటుంది.
ఓకే ఓకే.
కేవలం 599 రూపాయలు మాత్రమే తల్లి.
ఇందులో కలర్స్ నెమలి పింఛం బ్లూ అండ్ మనకి వచ్చరికి నాచు గ్రీను, అలానే మనకి వచ్చరికి బచ్చల పండు వైను, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బొట్టు మెరూన్ రెడ్, అలానే నెక్స్ట్ డార్క్ బాటిల్ గ్రీను, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైన్ కలర్ అనమాట.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా ఇది కూడా ఇది కూడా.
ఇందులో వచ్చేసి ఒక్కసారి తల్లి ఇదిగోమ్మా, సేమ్ డిటో సేమ్ మన క్యాట్లాగ్ అయితే ఎలా ఇచ్చాడో అదే బ్లౌజ్.
అన్న బ్లౌజ్ చూపి అన్న, మీరు ఓపెన్ చేశారు కాబట్టి. ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న.
ఇదిగోమ్మా ఈ క్యాట్లాగ్ వచ్చేసి చూడు ఒకసారి, సేమ్ డిటో బ్లౌజ్ ఇస్తాడు. అలానే వచ్చేసి ఇది వచ్చేసి మరొక డిజైన్, English colour, English chart, small booties, small బూటా చాలా బాగుండిద్ది.
ఓకే అన్న, English chart. Okay.
ఇది పళ్ళు తల్లి. శారీ మొత్తం వచ్చేసి ఇది ఇలాగా చివరి దాకా పళ్ళు చివరి దాకా ఉండిద్ది అనమాట.
ఓకే అన్న.
సేమ్ డిజైన్ విత్ బ్లౌజ్
సో ఈ లైన్స్ ఏదైతే ఉందో ఇదే మనకి బ్లౌజ్ అయితే ఇస్తారనమాట. అదిగోండి బ్లౌజ్ సేమ్.
సూపర్ ఉండిద్ది, హల్చల్ ఉండిద్ది అనమాట ఐటమ్. కేవలం 599 రూపాయలు మాత్రమే.
Okay okay.
Full collection అనేది అవైలబిలిటీలో ఉంది. చక్కగా ఎన్ని కావాలంటే అన్ని చక్కగా ఆర్డర్ పెట్టుకొని.
నవీ బ్లూ, అలానే మనకి వచ్చరికి చూడండి కృష్ణ బ్లూ షేడ్.
అలానే వర్క్ స్టైల్ కూడా వైట్ లో ఉన్నాయి.
ఓకేనా.
మరి క్రిస్మస్ పండుగ అయిపోయినా కూడా మరి జనవరి న్యూ ఇయర్ ఉంది కదా, న్యూ ఇయర్ కి బాగా లైక్ చేస్తారు.
జనవరి 1 కూడా కట్టుకుంటారన్నా.
ఇంకా అనేది బేళ్ళు వచ్చేసి చాలా బాగుంది.
31st night చాలా మంది కట్టుకుంటారు. Okay, 599 only.
599 only. Last time మనం పెట్టింది 699 అమ్మా, 699 పెట్టాము, ఇప్పుడు 599.
Okay okay. 599.
ఎందుకంటే తల్లి కంపెనీ మనకు రూపాయి తగ్గించి ఇచ్చారు. చెప్పాను కదా, ఇలాంటి ఐటమ్ ఫుల్ కలెక్షన్ ఆర్డర్ పెట్టాను, మన కంపెనీ వాళ్ళు రూపాయి తగ్గించి ఇచ్చారు
ఇదిగోండి మనకి బార్డర్ వరకు వర్క్, ఒకసారి బార్డర్ వరకు వర్క్.
అమ్మా. కంపల్సరీ
అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే పళ్ళు కూడా ఇదిగో చూడండి మీకు ఎలా వస్తుంది అనేది నేను ఫోటో చూపిస్తాను. పళ్ళు మీద అలానే మనకి వచ్చేసరికి పళ్ళు అంతా కూడా, అలానే మనకి కుచ్చుళ్ళలో కూడా మనకి ఫుల్ వర్క్ వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా వైట్ బై వైట్ మనకి సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటాయి. అన్ని సారీ విత్ బ్లౌజ్. ఇవి ఎంత ప్రైస్?
599 తల్లి, 599 only.
599 ఓన్లీ అనమాట.
White and white, pure white అనమాట.
Okay, pure వైట్.
అలాగే మరొక డిజైనర్ క్యాట్లాగ్ ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి.
Sure అన్న, షూర్ అన్న.
599 లోనే వండర్ఫుల్ చార్ట్ ఉండేది.
ఓకే.
599 లో సూపర్ ఉండేది. ఎన్ని పీసులు అమ్మానంటే ఇవి లెక్కే లేదు. ఇంకా ఆర్డర్, ఇంకా ఆర్డర్, ఇంకా ఆర్డర్ అడుగుతున్నారు. ఆల్రెడీ మళ్ళీ ఇవి కూడా ఆర్డర్ పెట్టాను, ఒకే ఒక్కటి పంపించారు శాంపిల్ కి.
Okay okay.
మళ్ళీ ఇంకా డిజైన్స్, న్యూ డిజైన్స్ తయారవుతున్నాయి.
కాటన్ మీద హెవీ ఫాయిల్ వచ్చింది.
అవునమ్మా, ఇంకా న్యూ డిజైన్స్ తయారవుతున్నాయి ఇందులో, అవి కూడా వచ్చేస్తున్నాయి. ఇవి వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 599 రూపాయలు మాత్రమే.
ఓకే. ఓకే అన్న, షూర్ అన్న.
ఇందులో కూడా ఒకసారి కలర్ చూపిద్దండి.
అండ్ డార్క్ మనకి ఎమరాల్డ్ గ్రీను, అలానే మనకి వచ్చరికి సి అంటే mehndi shade, maroon red colour అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి dark elephant grey colour, and next one వచ్చేసరికి tomato red, and one more వచ్చేసరికి మనకి ఇంక్ బ్లూ షేడ్, అలానే మనకి వచ్చేసరికి పింక్ కలర్ అనమాట.
పింక్ కలర్. అలానే ఒకటి షిబోరి స్టైల్లో మరొక రేట్ లో చూద్దాము.
వెరీ నైస్ ఇవన్నీ కూడా.
షిబోరి డిజైన్ లో మరొక రేట్ చూద్దాం.
షూర్ అన్న.
ఇది వచ్చేసి మరొక వండర్ఫుల్ కలెక్షన్ తల్లి.
అన్నా.
ఇప్పటికి కూడా ఎప్పుడు కూడా హల్చలే, ఎల్లప్పుడూ హల్చలే అనమాట.
ఓకే.
అంత స్పెషల్ ఉండేది కలెక్షన్, అంత బాగుండిద్ది అనమాట.
ఓకే.
క్వాలిటీ చూస్తే నేను కాదు తల్లి, మీరు ఫిదా అవ్వాల్సిందే. 100% చూస్తున్నాను. ఎన్ని అమ్మానంటే లెక్కే లేదు, అంత ఫుల్ ట్రెండ్, ఫుల్ షిబోరి మీద ఫుల్ కలెక్షన్ అనమాట.
ఓకేనా? ఫుల్ కలెక్షన్
Full collection. Sari కడితే కాటన్ చీరే కదా, నుంచోటాలు అలా ఉండదు అనమాట. చాలా చక్కగా ఉండిద్ది, చాలా మెత్తగా ఉండిద్ది.
అద్దినట్టుగా ఉండిపోయేది.
అవునమ్మా, అది దీనికి కూడా స్కాచ్ అవసరం, గంజి అవసరం లేదనమాట, అంత బాగుండిద్ది.
ఓకేనా?
ఓకేనా? ఇందులో వచ్చేసి కలర్ చార్ట్ ఉంది తల్లి, వండర్ఫుల్ కలర్ చార్ట్ ఉందన్నమాట.
ఓకే.
వండర్ఫుల్ కలర్ చార్ట్ మొత్తం కూడా ఇందులో 10 పీసులు వస్తాయమ్మా. 10 పీసులు కూడా
10 కలర్స్ ఉన్నాయండి. మనకి వచ్చేసరికి డార్క్ మనకి కెంపు రెడ్, అలానే మనకి వచ్చేసరికి స్కై బ్లూ కలరు, అలానే రత్నావళి కలరు, అలానే మనకి వచ్చేసరికి మంచి చీకు కలరు, అలానే డార్క్ మనకి పింక్ షేడు, అండ్ మనకి చిలకపచ్చ కలరు విత్ మనకి బ్యూటిఫుల్ ఎల్లో అండి.
12 కలర్స్, 10 కూడా కాదు.
అలానే మనకి వచ్చేసరికి very dark orange colour, colours అయితే చాలా బాగున్నాయి. And magenta pink and coffee colour, colours అయితే సూపర్ అండి. అండ్ మనకి dark tomato red. So next one వచ్చేసరికి మనకి బ్లాక్ అండ్ గ్రే, కొంచెం గ్రే షేడ్ అనమాట. సో ఇది వచ్చేసరికి వెరీ డార్క్ మనకి చూడండి ఎంత డార్క్ రెడ్ వచ్చిందో, వెరీ నైస్ బ్లాక్ కలరు.
బ్లాక్
అలానే మనకి
ఇవి మనం ఇచ్చేస్తున్నామమ్మా ఈ రోజు స్పెషల్ కింద కేవలం తల్లి 699 రూపాయలు మాత్రమే.
ఓకేనా?
బ్రాండెడ్ చూడండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. మీటర్స్ పక్కా ఉంటాయి, క్వాలిటీ పక్కా ఉంటుంది, ఫుల్ గ్యారంటీ చెప్పుకుని అమ్మచ్చు.
ఓకే.
ఎన్ని షోరూమ్ ఇది దొరికేది, మామూలుగా అయితే దొరకవు. షోరూమ్ ఐటమ్ ఇదంతా కూడా టేస్ట్.
ఓకే.
కేవలం 699 రూపాయలు మాత్రమే. మరో కలెక్షన్ అదే రేంజ్ లోనే ఒకసారి ప్యాచ్ వర్క్ చూద్దాం.
ఓకేనా? Patch works.
patch work ఓకేనా తల్లి? Full demanded item, full demanded item.
Okay.
కిందంతా కూడా మొత్తం కూడాను థ్రెడ్ అమ్మా, జరీ కాదు ఇది. ఇదిగోండి తల్లి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్.
సో ఇదంతా కూడా మనకి వచ్చరికి గద్వాల బార్డర్ వచ్చినట్టు మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట.
చాలా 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 బాగుంటుంది. విత్ బ్లౌజ్, విత్ బ్లౌజ్ తల్లి, శారీ విత్ బ్లౌజ్.
ఓకే. ఓకేనా? సారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది.
మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 699 రూపాయలు తల్లి.
ఓకేనా?
మా 1400 అమ్ముతారు, అంతవరకు ఫుల్ పక్క.
ఇదంతా కూడా మనకి డిజైనర్ వేరు, ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అనమాట.
అవును తల్లి, 1400 నిలబెట్టి అమ్ముతారు.
ఓకేనా? ఓకే ఓకే.
మనం ఇస్తున్న ప్రైస్ కేవలం తల్లి 699 రూపాయలు మాత్రమే.
వీటిలో ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ అన్నా, అంటే వర్క్స్ అనేది చేంజ్ అనమాట.
ఒక్కొక్క డిజైన్ అమ్మా, ఒక్కొక్క
ఇక్కడ వర్క్ చూడండి ఇలా వచ్చింది కదా, ఇక్కడ వర్క్ చూడండి మనకి వచ్చరికి ఇలా వచ్చింది. వర్క్లు అయితే చేంజ్ అవుతున్నాయి అనమాట.
చేంజ్ అవుతా ఉంటాయి. అవును,
అండ్ మనకి మస్టర్డ్ గ్రే కలరు, అలానే డార్క్ బ్రిక్ షేడు, అలానే మనకి ఆలివ్ గ్రీను, అలానే మనకి నాచు గ్రీను. అండ్ కలర్స్ అయితే వేరు వేరుగా ఉన్నాయన్నమాట.
అది వేరు, ఇది వేరు, ఈ డిజైన్ వేరు.
ఓకే.
అది వచ్చేసి సేమ్ బ్లౌజ్ ఇస్తాడు, దీనికి వచ్చేసి మనకి బార్డర్ ఏ కలర్ ఇస్తాడో ఆ కలర్ బ్లౌజ్.
ఓకే.
మంచి ఆరెంజ్ తల్లి, ఫుల్ ఫేవరెట్ ఉంటారు ఆరెంజ్ కి, ఆరెంజ్ కి ఫుల్ ఫేవరెట్ ఉంటారు.
అవునన్నా.
మా 1499 ఉంటేనే మన దగ్గర కొనండి.
Okay.
First of all brand చూడండి, క్వాలిటీ చూడండి, ఓకేనా? మన దగ్గర కొనమని నేను చెప్పను, మన దగ్గర రేట్ రీజన్ అయితేనే కొనండి. నాకు 10 రూపాయలు కంపెనీ వాళ్ళు తగ్గించి ఇచ్చారు, నేను స్పాట్ కొనేసా, నాకు 10 రూపాయలు తగ్గించారు, కస్టమర్ కే తగ్గించేస్తున్నా.
ఓకే.
అదొక్కటి గమనిండి. లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి తేడా చూడండి డిఫరెన్స్.
అవునన్నా, ప్రైజెస్ చాలా తేడా ఉన్నాయి.
మీరే ఎందుకంటే తల్లి ఒక్కొక్కదే అమ్మా, ఇందులో ఉంది 10 సెట్లు ఆర్డర్ పెట్టా.
10 సెట్లు.
ఇందులో ఉంది 10,000, 10 సెట్లు కాదు 10,000. అలానే ఇది ఉంది 10,000. అందు గురించి నాకు కంపెనీ వాళ్ళు ఆ రేట్ ఇచ్చారు. ఆన్ the spot amount వేస్తే. ఓకేనా తల్లి, నేను అదే రూపాయి కస్టమర్ తగ్గించేస్తున్నా. చక్కగా ఎన్ని కావాలంటే అన్ని చక్కగా ఆర్డర్ పెట్టింది.
ఆర్డర్
దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తా తల్లి, కంపల్సరీ అమ్మా.
షూర్ అన్నా.
దీని బ్లౌజ్ వచ్చేసి కింద బార్డర్ ఏదిస్తే ఇలాగా ఇలా బ్లౌజ్ ఇస్తారు తల్లి.
బ్లౌజు ఇది.
ఓకేనమ్మా, ఇది ఇలా బ్లౌజ్ ఇస్తారు అనమాట. ఇవన్నీ కూడా మనం ఇచ్చిన ప్రైస్ కేవలం 699 రూపాయలు మాత్రమే. ఎన్ని కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోండి. లోకల్ అయినా నాన్ లోకల్ అయినా ఫస్ట్ హౌస్ కి విజిట్ అయ్యి క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. మన దగ్గర ఇవే కాదు తల్లి, డిజైనర్ శారీస్ ఉంటాయి. సిల్క్ శారీస్ ఉండవులేమ్మా, డిజైనర్ శారీస్ కానీ స్టార్టింగ్ 500 కానీ మన దగ్గర స్టార్ట్ అయింది. ఎందుకంటే సిల్క్ శారీస్ అంటే మామూలే కాబట్టి మన దగ్గర డిజైనర్ వేరు ఉంటాయి. అలానే మన దగ్గర నైటీస్, 3 పీస్ సెట్లు, టాప్స్ ఉంటాయి. ఓకేనా అమ్మా, చూసారు కదా ఈ రోజు వీడియో. మళ్ళీ సరికొత్త స్టాక్ తో, సరికొత్త ఆఫర్స్, సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తానమ్మా. ఎప్పుడు మమ్మల్ని ఆదరించినట్టే ఈ వీడియో కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ చల్లని దీవెన, మీ చల్లని బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి మీ పనికి. మీ తమ్ముడు, మీ బిడ్డ, మీ అన్న తల్లి. ఓకేనమ్మా, మళ్ళీ సరికొత్త స్టాక్తో వస్తానమ్మా.
ఓకే అన్న,
అందరికీ నమస్కారం తల్లి.
Thank you so much అన్నా.
అమ్మా thank you.